ఈసారి ముగ్గు అంత బాగా వేయలేదు, ఏమిటో అంత గజిరి బిజిరి గందరగోళంగా వచ్చింది. అమ్మవారి అలంకరణ, వరలక్ష్మి వ్రతం. ఈసారి పారిజాత పూలు బాగా దొరికాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైన బిల్వపత్రాలు, పారిజాత పూలు. కొద్దిసేపట్లో పూజ మొదలు పెట్టుకుంటాం. ఇప్పుడే పూజ అయింది. ఈసారి ఇలా పులిహోర, సగ్గుబియ్యం పాయసం, అన్నం పరమాన్నం, పూర్ణం బూరెలు, దద్దోజనం అమ్మవారికి నైవేద్యం. ఇక్కడ అఖండ దీపం, హారతి. అమ్మవారు అందరిపై కరుణా కటాక్షాలు కురిపించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా సుఖంగా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను తల్లి. కృష్ణాష్టమి సందర్భంగా ఈ రోజున ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం పెట్టుకోవడం జరిగింది. కృష్ణాష్టమి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం జరిగింది. 8 మంది ముత్తైదువుల్ని పిలిచి వారికి తాంబూలం ఇవ్వడం.
నువ్వు కూడా వచ్చేటట్టు తీసేయి వీడియో. తీస్తూ బాగా తీసు. జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ, జై శ్రీరామ, జై
జై శ్రీకృష్ణ,
గోవింద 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 గోవింద
శ్రీకృష్ణ, గోవింద
జై జనార్దన గోకులనందన
గోకులనందన గోవింద
జై శ్రీకృష్ణ, జై
గోవింద
జై శ్రీకృష్ణ,
శ్రీకృష్ణ.
వందే జగద్గురు.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఓకే.
కృష్ణాష్టమి సందర్భంగా ఇంట్లో ఈ రోజున విష్ణు సహస్ర పారాయణము, ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకున్నాను. మా కృష్ణుడు చూసారా, బుల్లి ఉయ్యాల్లో ఊగుతున్నాడు. కృష్ణాష్టమి వేడుకలు.